హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఏంటబ్బా ఇవి అనుకుంటున్నారా? రేగి రొట్టెలండి. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉంటే ఇంటర్వెల్ కొట్టినప్పుడు ఆ ఇంటర్వెల్లో నేరుగా రేగి చెట్ల దగ్గరికి పరిగెత్తే వాళ్ళం, రేగి పండ్లు ఏరుకునే వాళ్ళం కదా. చాలామంది ఏరుకో ఉంటారు, తినుంటాం కదా. చాలా చిన్నప్పుడు విషయాలు చాలా గుర్తొస్తాయి కదా ఇవి చూస్తే. సంవత్సరానికి ఒకసారి ఈ రేగి రొట్టెలు చూడండి, ఇవి చాలా బాగున్నాయండి. టేస్టీ టేస్టీగా చేసింది మా అక్క చేసింది, ఇది చాలా బాగా చేసింది. ఇదైతే ఎలా చేసుకున్నామంటే మేము ఈ రేగు పండ్లన్నీ తెచ్చుకున్నామండి. రేగు పండ్లు తీసుకునేసి అవి బాగుండేటివే వలుచుకున్నాము. అంటే పురుగులు లేకుండా ఉంటాయి కదా, అలాంటివన్నీ వలుచుకునేసి కొంచెం ఉప్పు వేసేసినాము. ఉప్పుతో పాటు కొన్ని మనకు సరిపోయే మిరపకాయలు, తెల్లగడ్డలు, జీలకర్ర అనమాట. సో ఈ మూడు ఎందుకు వేసినామంటే, జీలకర్ర ఎందుకు వేసినామంటే ప్రధానంగా ఇది మన ఆరోగ్యానికి మంచిది కదా జీలకర్ర, కాబట్టి బాగుంటుందని చెప్పి వేసాము. తెల్లగడ్డ కూడా అట్లాగే, తెల్లగడ్డ తిన్నా కూడా కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఇవంతా ఉంటాయి కాబట్టి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసినాము. చాలా బాగుంది. ఇట్లా దంచేసి బాగా దంచుకున్నాం అనమాట. అంటే ఒకటిదొక్కటిగా కచ్చాపచ్చగా దంచుకునేసి ఇలా రొట్టెల్లాగా చేసుకోవాలండి. చేసేసుకొని ఎండలో పెట్టేసుకున్నామంటే తినడానికి చాలా అద్భుతంగా ఉంది. పుల్ల పుల్లంగా, కారం కారంగా, తీయ తీయంగా, చాలా మూడు మిక్సింగ్ అయినాయి కాబట్టి పులుపు, కారం, తీపు చాలా బాగున్నాయి. మాకైతే ఇవి చూస్తున్నట్టే నోరు ఊరిపోతుందండోయ్, చాలా తినాలనిపిస్తుంది. నోరూరించే రేగి రొట్టెలండి, చాలా బాగున్నాయి కదా. చూడండి, మీకు కూడా నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. తినడానికి ఏమీ లేనప్పుడు ఇవి చాలా ఉపయోగపడతాయండి. పుల్ల పుల్లంగా ఉంటాయి, బాగుంటాయి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక like, share, subscribe please. Bye.